Kadapa జిల్లా బద్వేల్లో అధికారులు అక్రమ నిర్మాణాల్ని తొలగిస్తున్నారు. జెడ్పీటీసీ పోలిరెడ్డి కుటుంబ సభ్యుల పేరుతో ఉన్న ఇంటికి మున్సిపల్ అధికారులు నోటీసులు అంటించారు. అక్రమ నిర్మాణం కావడంతో సీజ్ చేసినట్లు అధికారులు తెలిపారు. అక్రమ నిర్మాణం అయితే డోర్ నెంబర్ ఎలా ఇచ్చారని పోలిరెడ్డి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ముందు తెలీదా మీకు? కాదు, ముందు తెలీదా మీకు?
పనిచేసింది మీరే కదా, జ్ఞానపూర్వకం మీరే కదా. మీకు ఆ రోజు పట్టా ఇల్లు ఇచ్చింది వాళ్ళే కదా, గవర్నమెంటే కదా, రెవెన్యూ వాళ్ళే కదా. రెవెన్యూ వాళ్ళే కదా, ఒక పట్టా కాదు, రెండు పట్టాలు ఇచ్చిండ్రు.
ఓకే బ్రో.
దానికి కరెంట్ మీటర్ ఉంది, అన్ని మీరే కదా ఇచ్చింది, మేము కాదు కదా తెచ్చుకుంది.
మేమేం అక్రమంగా కట్టలా సార్, ఇది కొనేదే. ఇప్పుడు దౌర్జన్యంగా వచ్చి ఇట్లా చేస్తాం సార్. మేము ఇంటి పన్ను కడతాం, నిన్న కూడా కట్టొచ్చినా సార్ 14,500 ఇంటి పన్ను. మేమేం దౌర్జన్యంగా ఏం రాలేదు, మా స్థలంలో మేము ఉన్నాము. ఇంకా లేవా? నిన్న ఎదురు పళ్ళు అక్కడ ఉన్నాయి కదా సార్, అది ఇది దీన్ని కనిపించిన ఎదురు పళ్ళు ఉండేది, అది కనిపించాలి కదా సార్. ఇంకేం లేవా ఇక్కడ బద్వేలో? ఇంకేం లేవా? అయ్యి చేయాలి కదా సార్, దీంతో పాటు అన్నీ ఎంక్వైరీ చేసి మాది కనిపించాలి కదా సార్.
ఎవరెవరు వచ్చినారమ్మా?
సార్ నేను పోలీస్ సార్,
ఇప్పుడు మొత్తం వచ్చిండ్రు.
మొత్తం వచ్చింది సార్. మాకు నోటీస్ ఒకటి కూడా ఇవ్వలేదు సార్.
సరే, నోటీస్ ఇచ్చినామంటాడు. మా కొడుకు ఇక్కడ లేడు, ఫారెన్లో ఉండడు. మా కొడుకు లేకుండా ఎవరికి ఇచ్చిండ్రు వాళ్ళు?
ఒక నోటీస్ కానీ ఒక ఫోన్ కానీ ఏమి ఇవ్వలేదు సార్. ఫోన్ కూడా చేయలే, ఒక ఫోన్ కానీ ఏమి ఇన్ఫామ్ చేయకుండానే వాళ్ళ ఇష్ట ప్రకారం పోతే సరిపోద్ది సార్.
మాకు ఒక రిజిస్టర్ పోస్ట్ అయినా చేయొచ్చు కదా వాళ్ళు. వాళ్ళు లెటర్ ఇచ్చినామంటారు, ఏ ఒక్కటైనా లెటర్ ఇచ్చి రిజిస్టర్ పోస్ట్ అయినా తీసుకున్నారా?
మేము ఇంట్లో ఉన్నాం, ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళు దౌర్జన్యంగా పేపర్ కనిపిస్తాను. పిల్లలం అందరం ఉండము ఇంట్లో, వాళ్ళు ఉన్నా కూడా దౌర్జన్యంగా పేపర్ కనిపించిపోతాను సార్.
ఇదో నిన్ననే ఇంటికి మున్సిపాలిటీ Badvel మండలము తెలుగుగంగ కాలనీలో ఉండే వంకెల పన్నెంద్రారెడ్డి మా కొడుకు వచ్చేసి బైసాని శివారెడ్డి కొడుకు అంబవరము లక్ష్మీదేవి, వీళ్ళిద్దరు కలిసి గత 2011 నుంచి ఈ ఇల్లు కనెక్షన్ ఉండేది.
నిన్ననే ఇంటి పన్ను కట్టి
ఏ రోజు కూడా మాకు నోటీస్ కానీ ఏ పొద్దు కూడా పని ఆపమని కానీ మాకు ఏ రోజు చెప్పలే. ఈ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో మీకు ఇంతకుముందు నోటీస్ ఇచ్చినామని నోటీసులు ఇచ్చింది అయితే మాకు ఏ రోజు కూడా వాళ్ళు ఇవ్వలే. ఈ రోజు ఏదో వాళ్ళు మున్సిపాలిటీ మొత్తం స్టాఫ్ అంతా వచ్చి మూకుమ్మడిగా ఈరోజు మీకు ఇదో మీరు ఇంట్లో ఉండేదానికి లేదు, మీరు ఇంటి బయటికి పోండి అంటారు. కేవలం ఎందువల్లంటే మా ఒక్క ఇంటికి కూడా మాకు కొంత టైం ఇవ్వండి సార్, ఏదైనా మాదేమైనా తప్పు ఉంటే అవతల ఎదురుగా కూడా ఇండ్లు ఉన్నాయి కదా, ఆ ఇంటి వాళ్ళకు మోరీ లేని మాకే మోరీ ఉందా అంటే ఇది ఆల్రెడీ పట్టా ల్యాండే. మేము రెండు సెంటర్తో కనీసం మేము 15 ఏళ్ళ నుంచి ఈయనే ఇల్లు కట్టుకుంటాం. ఫస్ట్ కింద ఉండింది ఇల్లు, ఆ కింద నుండి ఇల్లు ఉండి అట్ట సంసారం ఉండి ఈ మధ్య కాలంలో పైన మళ్ళీ 2 ఫ్లోర్లు వేసుకున్నా, మళ్ళీ 2 ఫ్లోర్లు వేసుకున్నా కూడా దానికి పన్ను రసీదు, మామూలు మున్సిపల్ ప్లానింగ్ అన్నీ వాళ్ళే ఇచ్చిండ్రు. నిన్న కూడా మళ్ళీ మున్సిపాలిటీ చలానా కూడా ఒక ఇంటికి అమ్మవరం లక్ష్మీదేవి అనే ఇంటికి 14,000 రూపాయలు డబ్బులు కూడా కట్టించుకున్నారు, నిన్ననే కట్టించుకున్నారు. మళ్ళీ ఈ రోజు వచ్చి నోటీసు కట్టించి మీరు ఇంట్లో నుంచి బయటికి పోండి అని ఆమె డోర్ లాకు, ఆమె బయటికి పోయిన పాట డోర్ లాకేసి ఒక బ్యానర్ కనిపించి మీరు ఇంట్లో ఉండడానికి లేదు, మీ ఇల్లు సీజ్ చేస్తామని ఇమీడియట్లీగా అంటారు. ఇది రాజకీయ కక్షంగా కేవలం రాజకీయ కక్ష సంబంధించి తప్పక ఇంకొకటి లేదు. నేను ప్రజెంట్ ఇప్పుడు బద్వేలు మండలానికి జెడ్పీటీసీని. ఇంతకుముందు వాళ్ళ పార్టీ వచ్చిన పార్టీ నన్ను చాలా ప్రోద్బలం చేసి మీరు రాంటి పార్టీలోకి మీకు మంచి స్థానం ఉంటుంది, మీకు ఎలాంటి ఇబ్బంది పెట్టరని. మేము అట్లాంటి ఒక పార్టీలో గెలిచి మళ్ళీ ఇంకొక పార్టీలో పోవాలనేది మాకు ఎప్పుడు లేదని మేము వాళ్ళ ఆప్షన్లన్నీ తిరస్కరించినాం. మా తమ్ముడు కూడా గత 3 సార్ల నుంచి సర్పంచ్గా ఉన్నాడు మా పుటాపల్లి పంచాయతీకి. మా సర్పంచ్ మీ తమ్ముడు మీరు రాండి, ఎలాంటి లేదు, మీకు అన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని చూసుకుంటాం అని, లేకపోతే జరగబోయే రోజుల్లో అన్ని ఇబ్బందులు పెడతామని కూడా చెప్పిండ్రు. అవన్నీ సర్వసాధారణంగా మేము లెక్క చేయలేదు కాబట్టి 1 by 1 చేసుకుంటా ఈ విధంగా మమ్మల్ని కక్షపూరితంగా చేస్తారు. సరే, అన్నిటికీ ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది, న్యాయం అనేది ఒకటి ఉంటుంది. ఇది ఒకటే కాదు కదా, బద్వేలు మొత్తం ఇన్ని చూసుకోండి. మేమేమన్నా ఇరుడ్డమని నా పొత్తు ఈ 2011 నుంచి ఈరోజు 16 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాలకి ఏ రోజు కూడా వాళ్ళకి కానరాలేదా ఇది ఇరుడ్డమని? ఆ రోజు పన్ను కట్టించుకునేటప్పుడు తెలీదా వాళ్ళకు? ప్లాన్ అప్రూవల్ ఇచ్చినప్పుడు తెలీదా? ఇంత మేము బిజినెస్ చేస్తానే పోతే ఏ రోజు కూడా మీరు ఇది తప్పు అని మాట్లాడేదానికి వాళ్ళకు లేదా?